ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భక్తి భారతి ప్రేక్షకులకు నమస్కారం. 2024 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాశి ఫలాలు తెలుసుకుందాం. కుంభరాశి 2024 కుంభరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు ఈ రాశి వారికి చెందుతాయి. ఈ రాశిలో గ్రహస్థితులు సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. లగ్నంలో శని, ద్వితీయంలో రాహువు, తృతీయంలో చతుర్థంలో గురువు, అష్టమంలో కేతువు ఉండటం జరిగింది. దీనివల్ల ఈ రాశి వారికి ఈ సంవత్సరాంతం వరకు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆరోగ్యం చాలా బాగుంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు కూడా తగ్గుముఖం పడతాయి. అయితే ఈ రాశివారు మార్చి 12 నుంచి ఏప్రిల్ 23 వరకు జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆ టైంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. కుటుంబ సభ్యులతో వివాదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండవలసింది. ధనాదాయంలో చిక్కులు ఏర్పడే అవకాశం ఉంది. వాక్కు ద్వారా మీకు ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాము. వీలైతే మౌనంగా ఉండటం చాలా బెటర్. సోదర వర్గం ద్వారా మంచి సహాయ సహకారాలు ఉన్నాయి. ఆస్తి పంపకాల్లో సోదర వర్గం మీకు సహకరిస్తుంది. మీకు మంచి లాభం చేకూరుతుంది. ధైర్య సాహసాలతో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి విజయాన్ని తెచ్చిపెడతాయి. విద్యార్థులకు మంచి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. వారికి కావలసిన ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. కావలసిన కళాశాలలో సీట్లు వచ్చే అవకాశం బాగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంకులు సాధిస్తారు. ఆస్తులు సంపాదించే అవకాశం బాగా ఉంది. ప్రాపర్టీసు కొనుక్కునే వారికి మంచి అవకాశాలు. అలాగే ఉన్న ప్రాపర్టీ అమ్ముకోవాలన్నా కూడా మంచి లాభం పొందే అవకాశం బాగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి మంచి లాభాలు తెచ్చిపెడుతుంది ఈ సంవత్సరం. తల్లి ద్వారా మంచి ఆశీర్వాదం, ఆస్తి సంక్రమించే అవకాశం బాగా ఉంది. కాబట్టి తల్లిగారితో సఖ్యతగా ఉండి అక్కడి నుంచి వచ్చే ఆస్తిని సంక్రమింపజేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. వాహన యోగం చాలా బాగుంది. కొత్తగా వాహనాలు కొనేవారికి అనుకూలంగా ఉంది. అలాగే గృహయోగం కూడా చాలా బాగుంది. కొత్తగా గృహాలు కట్టేవారికి కానీ, అపార్ట్మెంట్లు తీసుకునే వారికి కానీ మంచి యోగదాయకంగా ఉంది. కాబట్టి ఈ విషయంలో ముందుకు వెళ్ళండి. అలాగే అప్పులు పుట్టే అవకాశం బాగా ఉంది. మీకు పాత బాకీలు ఏమైనా ఉంటే అవి కూడా రాని బాకీలు కూడా వసూలయ్యే అవకాశం ఉంది. మీరు అప్పులు తీసుకోవడానికి బాగుంది, అలాగే ఇవ్వటానికి కూడా చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ విషయంలో మీరు ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాను. సంతాన మూలకంగా మీరు శుభవార్తలు వింటారు. సంతానం అభివృద్ధి చెందుతుంది. సంతానం ద్వారా మీరు విందు వినోదాల్లోనూ విహారయాత్రల్లోనూ పాల్గొంటారు, సరదాగా గడుపుతారు. సంతానం లేని వారికి సంతాన యోగం కలదు. ప్రేమ వ్యవహారాల్లో అత్యంత అనుకూలంగా ఉంది. యువతి యువకులు ఈ విషయంలో ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాము. కోర్టు వ్యవహారాలు మీకు అత్యంత అనుకూలంగా ఉంది. చిక్కులన్నీ విడిపోయి సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఏవైనా వివాదాలు ఉంటే మీ లాయర్ గారిని సంప్రదించి ముందుగా మీరు స్టెప్ తీసుకోవడం వల్ల విజయం సాధిస్తారు. శత్రువులపై కూడా విజయం సాధిస్తారు. శత్రువులతో విభేదాలు ఏమైనా ఉంటే సానుకూలంగా పరిష్కరించుకోండి. మీకు లాభదాయకంగా ఫలితాలు వస్తాయి. వివాహ యోగం కలదు. పెళ్లి కాని యువతీ యువకులకు వివాహ యోగం ఉంది. కాబట్టి మ్యాట్రిమోనీలను, పెళ్ళిళ్ళ పేరైల్ని సంప్రదించడం వల్ల మీకు మంచి సంబంధాలు కుదిరి పెళ్ళి కుదిరే యోగం బాగా ఉంది. కాబట్టి ఈ విషయంలో ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాను. భార్యాభర్తలు సానుకూలంగా సఖ్యతగా ఉంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు, శుభకార్యాల్లో పాల్గొంటారు. అలాగే విహారయాత్రలు కూడా చేస్తారు. చాలా సరదాగా గడుస్తుంది ఈ సంవత్సరం అంతా. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి కొత్తగా పార్ట్నర్షిప్ వ్యాపారం చేసే వాళ్ళకి అనుకూల పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మొదలు పెట్టండి, మంచి ఫలితాలు పొందుతారు. ఆల్రెడీ వ్యాపారంలో ఉన్నవారికి సానుకూల పరిస్థితులు, లాభాలు, కార్యానుకూలత కలదు. కాబట్టి ఈ విషయంలో ముందుగా స్టెప్ తీసుకోండి, మీకు మంచి ఫలితాలు పొందే అవకాశం బాగా ఉంది. ఈ రాశివారు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపవలసిందిగా సూచిస్తున్నాము. ఎందుకంటే చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించండి. పెన్షన్దారులకు చిన్న చిన్న చిక్కులు వచ్చే అవకాశం ఉంది. అతి కష్టం మీద కొత్త పెన్షన్లు మంజూరు అయ్యే అవకాశం ఉంది. అలాగే ఇన్సూరెన్స్లో కూడా ఇబ్బందులు కలవు. కాబట్టి ఈ విషయాల్లో అతి కష్టం మీద కానీ మీకు సానుకూల పరిస్థితులు ఏర్పడవు. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి కష్టపడి ఈ విషయాల్లో ముందుకు వెళ్తే కానీ మీకు సత్ఫలితాలు రావు. అందుకని జాగ్రత్త వహించండి. వృత్తి ఉద్యోగాల్లో సానుకూల పరిస్థితులు ఉన్నాయి. కొత్తగా ఉద్యోగం కోసం ట్రై చేసే వారికి వెంటనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది, లేదా ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంది. అలాగే వ్యాపారం చేసేవారికి అధిక లాభాలు వచ్చే అవకాశం బాగా ఉంది. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టే వారికి కూడా సానుకూల పరిస్థితులు ఉన్నాయి. షేర్ మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి అధిక లాభాలు వస్తాయి. పెట్టుబడులు పెట్టండి, అధిక లాభాలు పొందండి. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా అనుకూల పరిస్థితులు, లాభాలు కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా అనుకూల పరిస్థితులు ఉన్నాయి. ఉన్నత పదవులు, మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది. సినీ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కొత్త వారికి అవకాశాలు వచ్చే అవకాశం బాగా ఉంది.
సినీ ఫీల్డ్లో 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. మెడికల్ రంగంలో ఉన్నవారికి కూడా మంచి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ముందుకు వెళ్ళటం వల్ల మెడికల్ రంగంలో వారు కూడా మంచి లాభాలు పొందుతారు. విదేశాలలో విద్యాభ్యాసం కోసం వెళ్ళే విద్యార్థులకు సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి వారు ఈ ప్రయత్నం చేస్తే కోరుకున్న దేశంలో కోరుకున్న యూనివర్సిటీలో సీటు లభించే అవకాశం ఉంది. కాబట్టి ప్రయత్నం చేయండి, మంచి అవకాశాలు పొందండి. శ్రామికులకు అత్యంత అనుకూలంగా ఉంది. కార్మికులకు, శ్రామికులకు విదేశాల్లో మంచి అవకాశాలు ఉన్నాయి. గ్రహస్థితులను బట్టి వారికి సానుకూల పరిస్థితులు ఉన్నాయి. వీరు ప్రయత్నం చేయండి, మీకు వెంటనే అక్కడ ఉద్యోగం లభించే అవకాశం బాగా ఉంది. అలాగే విదేశాల్లో సినీ ఫీల్డ్ సంబంధించిన వారికి కూడా అత్యంత అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు కూడా అత్యంత అనుకూలంగా ఉంది. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ చేసేవారికి లైసెన్సులు ఈజీగా వస్తాయి. ఆల్రెడీ చేసేవారికి అధిక లాభాలు వచ్చే అవకాశం బాగా ఉంది. కాబట్టి విదేశాలకు సంబంధించిన ఏ ప్రయత్నమైనా ఈ రాశివారు చేయండి. సానుకూల పరిస్థితులు, సత్ఫలితాలు మీరు పొందుతారు. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నందువల్ల ప్రతి శనివారం తైలాభిషేకం చేయించండి. ఒకసారి శనీశ్వరునికి జపాలు, దానాలు చేయించండి. అలాగే శివాలయంలో అభిషేకం, ప్రతిరోజు శివాలయ దర్శనం, ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం, ఒకసారి గణపతి హోమం చేయించండి. అలాగే మందపల్లి శనీశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి అర్చన, తైలాభిషేకం చేయించడం వల్ల మీరు అత్యంత మంచి ఫలితాలు పొందుతారు.